Hi everyone, welcome to my channel Lavanya's Vantillu. ఈరోజు వీడియోలో ఎంతో తేలికగా చేసుకునే బెల్లం పరమాన్నం ఎలా చేసుకోవాలో చూద్దాం. పరమాన్నం చేసుకోవడం కోసం ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులో 1 కప్పు ఉడికించిన అన్నం వేసుకుని అందులోనే 1 కప్పు ఆవు పాలు వేసుకుని బాగా కలుపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పాలు కన్సిస్టెన్సీ దగ్గరికి వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆపుకుని ఒక అరకప్పు తురిమిన బెల్లం వేసుకోవాలి. స్టవ్ ఆపుకుని వేసుకోకపోతే పాలు విరిగినట్టు అవుతాయి. బెల్లం మొత్తం కరిగే వరకు బాగా కలుపుకొని ఆ తర్వాత ఒక్కసారి స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు 1 టీ స్పూన్ ఆవు నెయ్యి వేసుకుని బాగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు ఉడకనిచ్చుకుని స్టవ్ ఆపుకోవాలి. అంతే, ఎంతో తేలికగా చేసుకునే బెల్లం పరమాన్నం రెడీ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.